వరకు ప్రస్తావించినటువంటి యునియా అనే స్త్రీని గాని పిలిచారు ప్రసిద్ధి కెక్కినా అపోస్తలులలోనే ప్రసిద్ధికి అంటే ఒక పదకొండు మంది ఉంటే వాళ్ళలో ప్రసిద్ధికెక్కింది ఎవరు అని అంటే యునియా సో అపోస్తలుగా స్త్రీలు స్త్రీలు కూడా ఉన్నారు అనే విషయాన్ని ముందు జ్ఞాపకం చేసుకోండి ఇకపోతే క్రీస్తుతో పాటు ఉన్నటువంటి పన్నెండు మంది అపోస్తలు గురించి ఒకవేళ మీరు మాట్లాడుతూ ఉంటే వారు మాత్రమే అని అనుకుంటే వారికి మాత్రమే వాక్యపరిచర చేయమని చెప్పలేదు ప్రతి ఒక్కరూ అపోస్తులు ద్వారా వాక్యం విన్న మనము వాక్యపరిచర చేయాల్సిందే సో వాక్యపరిచరకు అపోస్తులత్వానికి స్వార్థపరిచరకు అపోస్తలత్వానికి సంబంధం లేదు అపోస్తలుడు అంటే పంపబడినవాడు అని అర్థం సంబడీ దట్ ఇస్ సెంట్ పంపబడినవాడు క్రీస్తు చేత పంపబడిన వారిని అపోస్తలు అని పిలుస్తారు ఆ పంపబడిన వాళ్ళల్లో ఆ పంపబడిన వాళ్లకు నేను లేచాను ఏంటి ఇంతకు సువార్త అంటే మనం చెప్పే సువార్థ ఏంటి మరణం చచ్చిపోయింది ఇప్పుడు మనం జీవిస్తాం అని చెప్పడమే కదా కదా పునరుత్ పునరుత్నం తెలియజేసింది ఎవరు స్త్రీ కదా సో అక్కడ పురుషుల కోసం కూడా రాయబడి ఉంటదన్న వాళ్ళు నమ్మలేకపోయారు అంటే అపోస్తులకే అపోస్తుల రలీన పంపబడింది నీకు అర్థమవుతుందా ఆ పదం ఆ పదం వెనుకున్నటువంటి అర్థం అది మనం అర్థం చేసి కరెక్ట్గా దాన్ని బైబిల్ని అర్థం చేసుకుంటే ఇట్ ఈస్ ఎక్స్ప్లోజివ్ థాట్ ఆ రోజుల్లో నేను తిరిగి లేచాను అని ఒక బలహీన ఘటాన్ని ఒక ఒకవేళ ఓట్లు ఉంటే ఆ రోజుల్లో లేవు ఒకవేళ ఉంటే ఈమె ఓటు సగమే ఒకవేళ ఆమె వెళ్ళి సాక్ష్యం చెప్తే ఈమె సాక్ష్యం సగం కిందకే లెక్క అలాంటి వ్యక్తిని ఎన్నుకొని ప్రభు అయిన యేసుక్రీస్తు ఏమంటున్నాడంటే నువ్వు వెళ్ళి నా సహోదరులతో చెప్పు నేను వారికి ఇంతకు ముందే చెప్పినట్లు గలియలో వాళ్ళని కలుస్తాను వాళ్ళని అక్కడ రమ్మని చెప్పు అని చెప్పాడు సో ఏసుక్రీస్తు ఒక స్త్రీని నమ్మి తన జీ తన ఈ ప్రపంచాన్ని తిరిగి దేవుని సమాజముగా తిరిగి దేవుని కుటుంబముగా చేసే ఈ విశ్వ మానవ మానవోద్ధరణ అనే ప్రణాళికలోనికి చాలా కీలక ఘట్టం ఎవరు ఎన్నుకుంటున్నాడు స్త్రీ ఎన్నుకుంటున్నాడు